nagababu గారికి ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకురావాలని చెప్పి pavankalyan గారు గతంలో అనుకున్నారు. ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఒక స్పష్టత ఇచ్చేశారు. nagababu గారిని క్యాబినెట్లోకి తీసుకుంటున్నాం ఎమ్మెల్సీ కోటాలో అని చెప్పి ఆయన ఒక నోట్ ప్యాడ్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. బట్ ఈ విషయంలో ఇప్పుడు nagababu గారి విషయంలో pavankalyan గారు ఎందుకో యూటర్న్ తీసుకున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని nagababu గారికి ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి అవసరం లేదు, వద్దు అని చెప్పి కోరినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం nagababu గారిని అయితే రాజ్యసభకు కానీ లేకపోతే ఏదన్నా కార్పొరేషన్ చైర్మన్ కానీ నియమించాలని చెప్పి pavankalyan గారు అనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు గారితో pavankalyan గారు భేటీ అయ్యి మాట్లాడడం కూడా జరిగింది. nagababu గారి విషయంలో pavankalyan గారు యూటర్న్ తిరగడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతానికి జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. దాంట్లో కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, pavankalyan గారు. ఈ ముగ్గురులో ఇద్దరు కాపు వర్గానికి చెందిన వాళ్ళే మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు nagababu గారిని కూడా ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకొస్తే కనుక జనసేన నుంచి ముగ్గురు కాపు వర్గానికి చెందిన వారు మంత్రులుగా ఉన్నట్టు అవుతుంది. దీనివల్ల జనసేనకు ఒక రకంగా నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. కాపు వర్గాన్నే pavankalyan గారు పెంచి పోషిస్తున్నారు అనే రీతిలో జనం అనుకునే అవకాశం ఉంది. అండ్ ప్రతిపక్షాలు కూడా ఆ విధంగా తీసుకెళ్లే అవకాశం ఉంది. అందుకనే pavankalyan గారు యూటర్న్ తీసుకుంది. రాజ్యసభలో వీళ్ళకి ఎలాగో చోటు లేదు, అందుకనే రాజ్యసభకి nagababu గారిని పంపే ప్రయత్నం చేస్తున్నట్టు pavankalyan గారు తెలుస్తుంది. మొన్న విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు కదా, ఆయన స్థానంలో nagababu గారిని రాజ్యసభకి పంపాలి అని చెప్పి pavankalyan గారు అనుకుంటున్నారు. ఒకవేళ nagababu గారికి రాజ్యసభ సీటు దక్కితే గనక bjp వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్సీ స్థానం అడుగుతారు. దానికి చంద్రబాబు నాయుడు గారిని pavankalyan గారు ఒప్పించినట్టు తెలుస్తుంది. ఇక రాజ్యసభ సీటు గురించి pavankalyan గారు bjp వాళ్ళతో భేటీ అయి ఒక నిర్ణయానికి రావాల్సి ఉంది. ఒకవేళ రాజ్యసభ సీటు వస్తే కనుక ఓకే, ఒకవేళ రాలేదు అంటే కనుక ఏదైనా ముఖ్య కార్పొరేషన్ చైర్మన్గా nagababu గారిని నియమించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడుతో కోరినట్టు pavankalyan గారు తెలుస్తుంది.